వారాహి నవరాత్రిలో ఈరోజు అష్టమి. అష్టమి రోజు పూరి హల్వా నైవేద్యం పెడుతున్నా. దానికి కావాల్సింది కొంచెం పూరి కోసం పిండి కలుపుకోవాలి. ఇలా ఇలా పిండి కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచుతున్నాను. పక్కన ఇప్పుడు హల్వా చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో గీ వేసుకోవాలి. గీ వేసుకుంటున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇలా దేవి నవరాత్రులప్పుడు హల్వా పూరి కానీ చనా పూరి కానీ మన శనగలతో, నల్ల శనగలతో ఉడికించి చనా ఫ్రై ఇలాగ చేసుకొని పూరి కానీ హల్వా పూరి కానీ పెట్టుకోవాలి అష్టమి రోజు. చాలా మంచిది దేవికి. ఇలా వేగాక కావాల్సి మీరు డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకోండి తీసి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయి దాంట్లోనే హాఫ్ గ్లాస్ రవ్వ వేసుకుంటున్నా. రవ్వ బాగా వేగాలి. ఇలా దేవి నవరాత్రులప్పుడు దేవి అష్టోత్తరం కానీ శ్లోకాలు కానీ అలా ఈవినింగ్ టైంలో ఉదయం ఎప్పుడైనా చదువుకోవచ్చు, చాలా మంచిది. ఇలా బాగా వేగాలి రవ్వ. ఇప్పుడు పక్కన అదే ఒక బౌల్లో వాటర్ వేడి చేసుకుంటున్నారు. 1.5 గ్లాస్ వేస్తున్నా ఇక్కడ. కొంచెం వేడి చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇక్కడ వేడైతూ ఉంటుంది. ఇప్పుడు మనం షుగర్ వేసుకోవాలి దీంట్లో. రవ్వ బాగా వేగిపోయింది. ఇలా వేగిన దాంట్లో షుగర్ యాడ్ చేస్తున్నా. వాటర్ వేడైపోయి ఉన్నాయి పక్కన, దీంట్లో వేసేసుకుంటున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకొని పోసుకోండి రవ్వ. వాటర్ పోసేటప్పుడు స్టవ్ సిమ్లో ఉంటే చిట్లదు మన చేతికి. కొన్ని పాలు వేస్తున్నా. ప్రసాదం ఈరోజు మా అమ్మాయి చేస్తుంది. కొంచెం ఇలాచీ పౌడర్, 2 ఇలాచీలు దంచి వేసుకుంటుంది. కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకుంటుంది.
ఇలా ఆయిల్ వేడే లోపల మనం పూరీలు ఒత్తుకోవాలి. ముందుగా కలిపించుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలి ఆ సైజులో. ఇలా అన్నీ రెడీ చేసుకొని ఉంచాలి. ఇప్పుడు పూరీలు ఒత్తుకోవడమే. కొంచెం పిండి వేసుకొని చిన్న పూరీల్లా చేసేస్తుంది. ఇలా పూరీలు అన్నీ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ కలర్లోనే ఉండాలి పూరి హల్వా అంటే. ఇలా అన్ని పూరీలు వేయించుకుంటుంది. ఇలా అన్నీ వేయించుకొని రెడీ అయిపోయింది. ఇలా అన్నీ వేయించుకొని రెడీ చేసుకుంది. ఇప్పుడు హల్వా పూరి నైవేద్యం పెడుతుంది దేవుడికి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.